భీమిరెడ్డి సైనికులు, శివరామిరెడ్డి అభిమానులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు వేలాది మంది తరలి వస్తే బహిరంగ చర్చ చేయడానికి సాధ్యమవుతుందా? అంటే పోలీసులు శాంతి భద్రతల సమస్య వస్తుంది కాబట్టి దాన్ని జరగనివ్వము అని అనాలనే ఉద్దేశంతో ఆయన చిత్తశుద్ధి లేని మాటలు మాట్లాడినాడు తప్ప నిజంగా చర్చించే బుద్ధి ఆయనకుంటే, చర్చించాలనే ఆలోచనే ఆయన మనసులో ఉంటే ఈరోజు చర్చకు వచ్చేవాడు. మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఉరవకొండ నుంచి పెద్ద సమయం కూడా పట్టదు, ఇంకా ఓ 40-45 నిమిషాల్లో రావచ్చు. ఇంకా గంట సేపు అయినా మేము ఇక్కడే ఉంటాం. ఇప్పుడు 12 అయినట్లుంది, 1 గంట వరకు ఉంటాం. ఆయన వస్తే భోజనం చర్చించిన తర్వాత మంచి భోజనం కూడా పెట్టి పంపిస్తాం. శివరామిరెడ్డి గారు మీకు ఎక్కడా మా ఆతిథ్యంలో మా వాళ్ళు లోటు చేయరు. అట్లాగే మీరు వేరే పార్టీ వాళ్ళని, మీరు గౌరవప్రదమైన శాసనమండలి సభ్యులు కాబట్టి గౌరవంగా చూసుకుంటారు మా వాళ్ళందరూ. మీరు చర్చించిన తర్వాత భోజనం కూడా పెట్టి పంపిస్తారు, మీకు గౌరవంగా చూస్తారు. దయచేసి రమ్మని నేను ఇప్పటికీ ఆయన్ని ఆహ్వానిస్తా. ఆయన కోసం ఆ స్థానాన్ని ఖాళీగానే పెట్టాం, ఇంకా ఆయన కోసం ఎదురు చూస్తూనే ఉంటాం.